హయత్ నగర్ రాఘవేంద్ర కాలనీలోని ఎలిమ్ బాప్టిస్ట్ చర్చిలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. పాస్టర్ తల్లూరు శ్యామ్ నేతృత్వంలో జరిగిన ఈ కార్యక్రమం భక్తి శ్రద్ధలతో కొనసాగింది. ఈ క్రిస్మస్ వేడుకలకు ముఖ్య అతిథులుగా రేవంత్ రెడ్డి చిన్నమామ ఎస్ మనోరయ్య, సెంట్ మేరీ పునరావాస విశ్వవిద్యాలయం ఛాన్సలర్ కేవీకే రావు, ప్రభుత్వ వైద్య కళాశాల ప్రిన్సిపల్ కె సంపత్ కుమార్, మెదక్ వైద్య కళాశాల ఉప principal Ravishankar, SVS neuro sciences ఆసుపత్రి అధినేత సందీప్ హాజరయ్యారు. అతిథులు కేక్ కట్ చేసి వేడుకల్లో పాల్గొన్నారు. ముఖ్య అతిథులు మాట్లాడుతూ క్రిస్మస్ పండుగ ప్రేమ, శాంతి, సోదరభావానికి ప్రతీక అని తెలిపారు. యేసుక్రీస్తు బోధనలు సమాజానికి మార్గదర్శకమని పేర్కొన్నారు. ప్రతి ఒక్కరూ మానవత్వం, సేవాభావంతో ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. క్రిస్మస్ సందర్భంగా పేదల సంక్షేమం, అవసరమైన వారికి సహాయం చేయడం ఎంతో ముఖ్యమని అన్నారు. ఇలాంటి ఆధ్యాత్మిక వేడుకలు సమాజంలో ఐక్యతను పెంపొందిస్తాయని అభిప్రాయపడ్డారు. ఈ కార్యక్రమంలో చర్చి సభ్యులు, స్థానిక ప్రజలు తదితరులు పాల్గొని వేడుకలను ఉత్సాహంగా నిర్వహించారు.
ఈరోజు మిత్రుడు శ్యామ్ నన్ను హయత్ నగర్లోని రాఘవేంద్ర నగర్ ఎలిం చర్చ్కి ఆహ్వానించిన సందర్భంగా ఇక్కడ ఉన్న క్రిస్టియన్ మిత్రులందరినీ కలిశాను. వాళ్ళందరికీ నా అభినందనలు. అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రిస్టియన్ సోదరులందరికీ కూడా క్రిస్టమస్ అభినందనలు. ప్రత్యేకంగా NN TV ప్రేక్షకులందరికీ నా క్రిస్మస్ అభినందనలు తెలుపుతున్నాను.
క్రీస్తునందు ప్రియమైనటువంటి వార్లారా, మరి మొట్టమొదటిగా ఈరోజు క్రిస్మస్ వేడుకలను జరుపుకోవటానికి మరి విచ్చేసినటువంటి పెద్దలు ఎస్ మనోహరయ్య గారిని బట్టి ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తున్నాను. వారు రేవంత్ రెడ్డి గారి చిన్నమామగారు అయి ఉన్నారు. అంతేకాకుండా ఈరోజు వచ్చినటువంటి chancellor Saint Mary's rehabilitation university యొక్క KVK Rao, reverend doctor KVK Rao సార్ని బట్టి కూడా ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు వచ్చినటువంటి నారాయణ ఖేడ్ principal medical college principal, government medical college ప్రిన్సిపల్కి ఉన్నటువంటి కె సంపత్ కుమార్ సింగ్ సార్ కూడా ఇక్కడ ఉండటం ఎంతో సంతోషకరము. అదేవిధంగా మెదక్ మెడికల్ కాలేజీకి వైస్ ప్రిన్సిపల్గా ఉన్నటువంటి డాక్టర్ రవిశంకర్ గారిని బట్టి కూడా ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తున్నాను. నా స్నేహితుడు SVS neuro sciences hospital మరి అధినేత సందీప్ గారు కూడా ఇక్కడ ఉండటము ఎంతో సంతోషకరము. మరి వీరందరూ కూడా మరి సంఘాన్ని ప్రేమించి క్రిస్మస్ యొక్క శుభములు తెలియచేయటానికి, యేసు నిజమైనటువంటి రక్షకుడని తెలుసుకుని మరి వారందరూ కూడా మరి మమ్మల్ని గ్రీట్ చేయటానికి వచ్చినటువంటి విధానాన్ని బట్టి ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తున్నాను. మరి సంఘమంతా కూడా వారితో కలిసి సంతోషముతో, ఆనందముతో క్రిస్మస్ కేక్ని కట్ చేసే విషయంలో కూడా వారందరూ మాతో కలిసి ఆనందాన్ని పంచుకోవటం కూడా మాకు సంతోషము. ఇట్టి లౌకిక వాదము కలిసి ఉండటము భారతదేశంలో మాత్రమే ఉంటుందని జ్ఞాపకం చేసుకుంటూ, మరి దేవుడు మరి దేశాన్ని ప్రేమించి దేశంలో ఉన్నటువంటి మనుషులను ప్రేమిస్తూ మరి ఇచ్చినటువంటి ఈ ఐక్యత భావాన్ని బట్టి ఆ దేవాది దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. Thank you. జై హింద్.
Elim Baptist Church, Hayat Nagar, Raghavendra Colony, Mister Shyam గారి ఆహ్వానం మేరకు ఈరోజు క్రిస్మస్ సెలబ్రేషన్స్ కోసము మేము మా కుటుంబ సభ్యులందరం కలిసి ఈ చర్చికి రావటము, వాళ్ళతో క్రిస్మస్ వేడుకల్ని వాళ్ళతో పాల్గొనటము మరియు వాళ్ళ కేక్ కట్ చేసేటప్పుడు అందరం కలిసికట్టుగా చేసి మన దేశంలో ఏకత్వం అని అందరం కలిసికట్టుగా ఈ క్రిస్మస్ సెలబ్రేషన్స్ గ్రాండ్గా చేసుకుంటున్నాము. ప్రతి ఒక్కరికి భారతదేశ ప్రజలు from Kashmir to Kanyakumari, Bengal to Gujarat, ప్రతి ఒక్కరికి క్రిస్మస్ శుభాభినందనలు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి క్రిస్టియన్ సోదర సోదరీమణులందరూ కూడా ఘనంగా జరుపుకునేటువంటి పండుగ క్రిస్మస్. మరి అట్లాంటి ఈరోజు క్రిస్మస్ పర్వదినాన ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి క్రిస్టియన్ సోదర సోదరీమణులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా ఈనాటి ఈ కార్యక్రమానికి ఎలిమ్ బాప్టిస్ట్ చర్చ్ ద్వారా మమ్మలను ఇన్వైట్ చేసిన శామ్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేసుకుంటూ, వారికి, వారి కుటుంబ సభ్యులకు, వారి చర్చ్ సభ్యులకు కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా భారతదేశం అనేది ఈ రోజున ఒక లౌకిక దేశం. ఈ దేశంలో అనేక మతాల వారు, అనేక కులాల వారు ఉంటారు. వారందరూ కూడా ఎన్ని కులాలు ఉన్నా, ఎన్ని మతాలు ఉన్నా కూడా సామరస్యపూర్వకంగా ఒకరికొకరు తోడ్పాటు చేసుకుంటూ కలిసి ఉండడం అనేది ప్రపంచంలో ఏ దేశంలో కూడా లేనటువంటి ఒక సంఘటన మన దేశంలోనే జరుగుతూ ఉన్నది. దానికి మనం చాలా గొప్పగా భావించాల్సిన అవసరం ఉన్నది. ప్రతి పండుగను కూడా క్రిస్టియన్ కానీ, క్రిస్మస్ కానీ, రంజాన్ కానీ, దసరా కానీ ఏదైనా కూడా భారతదేశంలోని ప్రజలందరూ కూడా ఇది ఈక్వల్గా భావించి అందరూ ఘనంగా జరుపుకున్న అవకాశం ఉంది మన దేశంలో. అట్లా జరుపుకోవాలి. అన్ని మతాల వాళ్ళు కూడా ఎప్పటికీ కూడా కలిసి ఉండాలి సోదర సోదరీమణులాగా అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి ఇన్వైట్ చేసినటువంటి శ్యామ్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేసుకుంటాము.